సీత అనే గృహిణి ఒక పల్లెటూరిలో నివసిస్తూ ఉండేది. తాను ఎంతో చదువులు చదువుకున్నా బయటకు వెళ్ళి జాబ్ చేయడం ఇష్టం లేక ఇంట్లో వాళ్ళందరినీ చూసుకుంటూ ఇంట్లోనే చిన్న కుట్టు మిషను తనకు ఉన్నది. అయితే గృహిణి అయి ఉండడం వలన అన్ని పనులు చేసుకుంటూ ఆ కుట్టు మిషన్ను కూడా కుట్టడం ఎలా కుడతారో నేర్చుకొని తన ఇంట్లోనే కుట్టుకుంటూ ఉండేది. అటుపక్క ఇంట్లో ఉన్న అన్ని పనులు చేసుకుంటూ బయట వాకిలు ఊడవటం, ఇంట్లో క్లీనింగ్ చేసుకోవడం, అదేవిధంగా వంటలు, ఏ పని రాకుండా ఉండకూడదు అనే ఆలోచనలో సీత ఎప్పటికీ ఉండేది. అయితే ఇవన్నీ పనులు చేసుకున్న తర్వాత ఇంకా మిషన్ కుడదామని తను మిషన్ని తీసుకొచ్చి హాల్లో ఉంచింది, తీసుకొచ్చింది. హాల్లో ఉంచిన తర్వాత అన్ని బట్టలు కుడుతుంది, బ్లౌజులు. తనకి ఏది రాదంటూ లేదు, అన్నీ కుడుతుంది. బ్లౌజులు, డ్రెస్సులు అన్నీ ప్రతిదీ కుట్టి చిన్నపిల్లల నుంచి పెద్ద వరకు అన్నీ కుట్టేది. అయితే అలా కుడుతున్నప్పుడు తన దగ్గరికి ఒక యువతి అంటే లక్ష్మి అని తన ఇంటి పక్కన నివాసి వచ్చి తన దగ్గర వస్తుంది. తన దగ్గరకు వచ్చి బట్టలు కుట్టడానికి ఇవ్వడానికి వస్తుంది. తన బ్లౌజులు కుట్టాలి అని తన దగ్గరికి వచ్చి అక్కడ తనతో మాట్లాడుతుంది. వచ్చిన వెంటనే అంటుంది, సీత, నేను ఇంతకుముందు నీకు బ్లౌజులు ఇచ్చాను, నువ్వు బాగా కుట్టావు, ఇప్పుడు కూడా అలాగే కుడతావని అనుకుంటున్నాను. నువ్వు తక్కువ టైంలో నేర్చుకొని మంచిగా చాలా బ్లౌజులు కుడుతున్నావు. అదేవిధంగా కొంచెం నాకు ఆ బ్లౌజ్ అనేది స్టిచ్ సరిగ్గా రాలేదు, ఆ మిస్టేక్ రాకుండా చూసుకో అని, అదేవిధంగా నాకు 2 రోజుల్లో కావాలి అని చెబుతుంది. అలా చెప్పిన వెంటనే సీత అంటుంది, అదేంటక్క బాగానే వచ్చింది అన్నావు, నువ్వు ఏదైతే తీసుకొస్తావో దాన్ని బట్టి నేను కుడతాను, నీ మెజర్మెంట్ తీసుకొనే కుడతానక్క, నేను ఎప్పుడు మిస్టేక్ చేయను. అండ్ పోయినసారి నువ్వు దాన్ని బ్లౌజ్ కుట్టిన పైసలు కూడా ఇవ్వలేదు, నాకు కూడా ఇల్లు నడవాలి కదక్క అని అలా అంటుంది. అదేవిధంగా పైసలు కూడా ఇవ్వలేదు, అదేవిధంగా 2 రోజుల్లో అంటే నాకు మిగతావి వారేవి కూడా ఉన్నాయి, కొంచెం టైం ఇవ్వక్క అని అంటుంది. అలా అనేసరికి, అదేంటి సీత అలా అంటావు, నేను పైసలు ఇవ్వకుండా ఎక్కడ వెళ్ళిపోతాను, ఇక్కడే కదా ఉంటాను, నేనేమైనా నీ పైసలు ఉంచుకుంటానా అని కొంచెం గట్టిగా మాట్లాడుతుంది. అదేవిధంగా నేను ఇవ్వకుండా ఎక్కడ వెళ్తాను, కొంచెం బ్లౌజ్ లూజ్ కుట్టావు, సరిగ్గా కుట్టలేవు అని చెప్పాను, ఆ మిస్టేక్ రాకుండా చూసుకో అని చెప్పాను, అది చెప్పడం నేను తప్ప అని అలా అంటుంది. ఇంకా అలా అన్న వెంటనే సీత అదేంటక్క, నేను ఎంతో కష్టపడి కుడతాను, ఇంట్లో పని చేసుకుంటూ మిషన్ కుడుతూ ఉంటాను, నువ్వు సడన్గా అలా అంటే ఎలా? నువ్వు ఎక్కడికి పోవక్క, నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్ళావు? కానీ నా ఇల్లు కూడా నడవాలి కదా, నా ఇల్లు నడిస్తేనే కదా, పైసలు ఉంటేనే కదా నా ఇల్లు నడుస్తుంది. అదేవిధంగా దీనికి ఎంతో శ్రమ ఉంటుందో నీకు ఎంతో బాగా తెలుసు, నువ్వు కూడా ఇలా అంటే ఎలా అని బాధపడుతూ తనకి చెబుతుంది. అలా చెబుతున్న వెంటనే లక్ష్మి కూడా కొంచెం ఆలోచిస్తుంది.